హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. మ్యాప్కిన్ కానీ ఏదైనా చిన్న కర్చీఫ్ కానీ మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది ఒకటి తీసుకోండి. తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకోండి. తీసుకొని మనకి శారీకి కుచ్చులు పెడతాం కదండి, అదే టైప్లో పెట్టుకోండి. ఆ ఎడ్జిలు మాత్రం ఒకే వైపు ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఒకే లెవెల్లో చూసుకొని అక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. పైన ఒక కుచ్చులాగా వస్తుంది. ఆ రబ్బర్ బ్యాండ్ అనేది కొంచెం టైట్గా వేసుకోండి. మనం తయారు చేసుకున్న దాన్ని ఒక మేకుకు కానీ లేదా ఒక హ్యాంగర్కి కానీ తగిలించేసుకున్నామంటే ఒక హ్యాండ్ టవల్ అనేది రెడీ అయిపోతుందండి. కిచెన్లో కానీ లేదంటే బాత్రూమ్ దగ్గర కానీ లేదంటే ఎక్కడైనా సరే మీరు పెట్టుకున్నారంటే తుడుచుకుంటానికి మీకు ఈజీగా ఉంటుంది. ఇంకా అది ఓడడం కానీ జరిగి రావడం కానీ ఉండదు. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం డబ్బులు పెట్టి కొన్న దానికన్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇట్లాంటి విస్కర్ అనేది ఒక్కొక్కసారి లూజ్ అయ్యి ఊడిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు పెట్టినా కూడా అది లూజ్ అయిపోతూనే ఉంటుంది. ఈ విస్కరే కాదండి, పప్పు గుత్తులు కూడా ఒక్కోసారి అవి లూజ్ అయిపోయి కర్ర మన చేతికి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక చిన్న కవరు అనేది దానికి చుట్టేసుకోండి. చుట్టేసుకుని గట్టిగా నొక్కేసామంటే అది టైట్ అయిపోతుందండి. తర్వాత ఎక్సెస్ ఉన్న కవర్ని మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా మనం కవర్ యాడ్ చేసేసుకుని మనం లోపలికి అది నొక్కేసామంటే ఇంకా అసలు మనకి బయటకు అనేది రాదండి. చాలా టైట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, అయిపోయిన పేస్ట్లు ఉంటాయి కదండి, అలాంటి పేస్ట్లు అసలు పడేయమాకండి. మనం మొత్తం అది యూజ్ చేసేసాము ఇంకా లేదు అనుకున్నా లేదంటే ఖాళీ అయిపోయినా కూడా ఆ పేస్ట్ని సగానికి కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇవి కనుక ఇట్లాగే వాషింగ్ మిషన్లో వేసేసుకోండి. ఇవి గీసుకుంటాయేమో బట్టలు చినుగుతాయేమోనని భయం అవసరం లేదండి. అసలు ఇప్పుడు ఇవి వాషింగ్ మిషన్లో బ్రష్ లాగా పనిచేస్తాయండి. వాషింగ్ మిషన్ తిరిగినంతసేపు ఇవి కూడా బట్టలతో తిరుగుతూ ఉండడం వల్ల మనకి మురికి ఎక్కడన్నా ఉన్నా కూడా అవి రాసుకుంటూ ఉండడం వల్ల మురికి అనేది చాలా వరకు పోతుందండి. వీటి వల్ల బట్టలకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఈ పేస్ట్ ఏదైనా ఉన్నా కూడా మొత్తం ఖాళీ అయిపోతుంది. మనం ఈ కట్ చేసుకున్న పేస్టుల్ని నెల రోజులు అయినా సరే ఎన్ని రోజులైనా సరే మనం ఇలా బట్టలు వేసుకున్నప్పుడల్లా వేసుకోవచ్చండి. మూతలు మాత్రం తీసేసేయండి. మూతలు అనేవి అడ్డం పడుతూ ఉంటాయి. మూతలు తీసేసేసి ముట్టి ఈ పేస్ట్ల వరకు కట్ చేసుకుని వేసుకోండి. మరి చిన్న చిన్నవి వేయొద్దు. పెద్దదైతే కనుక రెండు వేయండి, చిన్నదైతే కనుక ఒకటి కట్ చేసుకుని వేయండి. ఏవైనా రెండు పీసులు సగానికి కట్ చేయండి, సరిపోతుంది. ఇవి ఒకసారికి కాదండి, నేను మీకు ఎన్ని రోజులైనా సరే వేసుకోవచ్చు. బట్టలు మురికి చాలా పోతుందండి. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి కత్తెరలు అనేవి బాగా పదును తగ్గిపోతూ ఉంటాయి. అది మిషన్ కత్తెరలు అయితే మరీ తగ్గిపోతూ ఉంటాయి. ఇలాంటి ట్యాబ్లెట్ షీట్లు మాత్రం అసలు పడేయమాకండి. అవి మామూలుగా మనం కట్ చేసేదానికన్నా ఎడ్జ్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఆ కత్తెర అనేది టచ్ అయ్యేటట్టు కట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఆ కత్తెర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే నేను చూపించిన విధంగా కనుక కట్ చేసుకున్నారంటే కత్తెర మొత్తం కూడా పదును అనేది ఎక్కేస్తుందండి.
మనము ట్యాబ్లెట్స్ అయిపోగానే ఆ షీట్స్ అనేవి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఆ కత్తెరలు ఏ కత్తెరైనా సరే ఇలా పదును పెట్టుకున్నామంటే ఇంకా మనకి ఆ కత్తెర అనేది బాగా కట్ అవుతుంది. ఈ ట్యాబ్లెట్ షీట్తో పదును అనేది బాగా పెరుగుతుందండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బెడ్షీట్స్ మనం ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేసుకుంటూ ఉంటాము. అలా పెట్టినప్పుడు ఒకటి తీస్తే ఇంకోటి పడిపోతూ ఉంటాయి. అవి కవర్లు వేరే చోట పెట్టాల్సి వస్తుంది, ఈ బెడ్షీట్లు వేరే చోట పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా బెడ్షీట్ను ఒక పిల్లో కవర్ ఫోల్డ్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఒక పిల్లో కవర్లో దాన్ని పెట్టేసేసేయండి. ఈ పిల్లో కవర్లో కరెక్ట్గా పిల్లో కవర్ లెంత్కి సరిపోయేగా ఫోల్డింగ్ చేసుకొని ఆ లోపలికి పెట్టేసుకొని ఇంకో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నారంటే మీ కబోర్డ్లో సరిపోతుందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నారంటే చూడ్డానికి కూడా నీట్గా ఉంటుందండి. అసలు ఎక్కువ ఎక్కువ ఫోల్డింగ్లు అనేవి కనిపించవు. మనం దీన్ని ఇంకో మడత వేసుకున్నామంటే మనకి చిన్న మడత అయిపోతుంది. ఒకసారి చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా మడత వేసుకున్నామంటే మనకి ఊడి కూడా బయటికి రావండి, అన్నీ ఒకే చోట ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి కొబ్బరి నూనె డబ్బాలు అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. అవి మూతలు కూడా బయటికి రావు కాబట్టి అవి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. చాకును కొంచెం కాల్చి కట్ చేసుకున్నారంటే మీకు తొందరగా కట్ అయిపోతుంది. మీరు మార్కర్ పెన్తో ఒక గీత గీసుకున్నారంటే లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అప్పుడు ఇలా కట్ చేసేసుకున్నారంటే ఒక చిన్న డబ్బాలాగా తయారవుతుంది. మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీరు కట్ చేసుకునేటప్పుడే లెవెల్ అనేది కరెక్ట్గా చూసి కట్ చేసుకోండి. వంక టింగరగా మాత్రం కట్ చేసుకోమాకండి, చూడ్డానికి అది కరెక్ట్గా ఉండదు. ఇలా కనుక కరెక్ట్గా చేసుకున్న తర్వాత దానిలో కొబ్బరి నూనె అయితే అడుగును ఉంటుందండి, మొత్తం ఖాళీ అయిపోదు. అలాంటప్పుడు దీనిలో మనం టిక్ టాక్ పిన్స్ కానీ ఇలా హెయిర్ క్లిప్లు కానీ వేసుకున్నామంటే తుప్పెక్కవు, పెయింట్ కూడా ఊడదండి అసలు. ఇలాంటి టిక్ టాక్ పిన్లు పెయింట్ ఊడిపోయినా లేదంటే తుప్పెక్కినా హెయిర్కి పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా డబ్బాలో వేసేసుకున్నామంటే ఆ కొబ్బరి నూనె అనేది వాటికి టచ్ అవుతుంది, అవి తుప్పెక్కకుండా ఉంటాయి. ఎన్ని రోజులన్నా కూడా పాడవకుండా ఉంటాయి, పెయింట్ అనేది అసలు పోదు. ఎన్ని రోజులున్నా కూడా కొత్త వాటిలోనే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి జండు బామ్ బాటిల్స్, గ్లూకోవిటా బాటిల్స్ మనం అయిపోగానే పడేస్తూ ఉంటామండి. అసలు పడేయమాకండి. ఇవి చిన్నవి మనకి కనిపిస్తూ ఉంటాయండి. దీనిలో చాలా రకాలు మనం వేసుకుంటూ ఉండొచ్చు. ఎక్కడికైనా టెంపుల్స్ వెళ్ళినప్పుడు ఇలా ఖాళీ డబ్బాలు తీసుకెళ్ళామంటే దానిలో కుంకుమ వేసుకోవచ్చు. లేదంటే ఇలాంటి స్టిక్కర్స్ మనకి చిన్న డబ్బాలో వస్తాయి, అవి మనం మూత తీయంగానే పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా జండు బామ్ బాటిల్లో కానీ ఇలాంటి వాటిల్లో కానీ వేసి పెట్టుకున్నామంటే మనకి పడిపోకుండా ఉంటాయండి. ఈ జండు బామ్ బాటిల్లో కానీ ఈ గ్లూకోవిటా డబ్బాల్లో కానీ ఇలాంటి చిన్న చిన్న వాటిలో సేఫ్టీ పిన్స్ కానీ లేదంటే కనుక బటన్స్ కానీ వేసుకుని పెట్టుకున్నామంటే అలాగే ఉండిపోతాయండి. మన నెక్స్ట్ టిప్ అండి, బ్యాటరీలు అయిపోయిన తర్వాత రిమోట్లో కానీ ఏసీ రిమోట్లో కానీ ఎక్కడైనా సరే మరి వెంటనే అవి తెచ్చుకోవాలంటే కుదరదు. అలాంటప్పుడు అయిపోయినాయి అని అనుకోకుండా దాన్ని నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చేయండి. మీకు వారం రోజులు 15 రోజుల పైనే వస్తుంది. అగ్గిపెట్టి ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ అగ్గిపెట్టి మనం గీస్తాం కదండి, అలాంటి చోట మనకు మెయిన్ పైన ఉంటుంది కదండి పార్ట్, ఆ పార్ట్కేసి బాగా రుద్దండి.
అలా అగ్గిపెట్టికి రుద్దిన తర్వాత మనం కనుక రిమోట్లో పెట్టుకున్నామంటే ఆ బ్యాటరీలు అనేవి 15 రోజుల పైనే పనిచేస్తాయండి. ఇలా ఒకసారి రుద్ది చూడండి, ఏసీ కానీ టీవీ రిమోట్ కానీ ఏదైనా సరే బాగా పనిచేస్తుందండి. ఈలోపు మనం కొత్త బ్యాటరీలు తెచ్చుకుని వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.